హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పద్మలతను. ఈరోజు నేను బొంబాయి రవ్వతో కొబ్బరితో వెరైటీగా కేకు చేయబోతున్నాను. కేకు చేసే విధానంలో అందరూ రకరకాలుగా వెరైటీగా చేస్తారు కదా, నేను నా స్టైల్లో ఇంకొక వెరైటీగా చేయబోతున్నాను. అది మీకు చూపిస్తాను. రవ్వ కేకుకి కావలసిన పదార్థాలను చూపిస్తున్నాను. ఒక 4 ఎగ్గులు తీసుకున్నాను. తురిమిన కొబ్బరి కప్పు నిండా, తురిమిన బెల్లం ఒక కప్పు నిండా, కొంచెం ఈ గోధుమ రవ్వ, ఇది బొంబాయి రవ్వ అంటారు దీన్ని, సూజీ అంటారు.
స్లోగా.
ఇది కాస్త ఎక్కువే తీసుకున్నాను కప్పు కన్నా. ఇదేమో కార్న్ ఫ్లోరు, ఇవేమో యాలుకలు, ఇవి తూటీ ఫ్రూటీ అంటారంట. ఇవి నేను తీసుకున్నాను. ఈ 2 కలర్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి తీసుకున్నాను. ఇప్పుడు 4 ఎగ్గులు పగలగొట్టి సొన తీసుకుంటున్నాను. ఒక బౌల్లో చూపిస్తాను తయారీ విధానం. ఈ 4 ఎగ్గులు కూడా ఈ విధంగా పగలగొట్టాను. ఇప్పుడు ఈ 4 ఎగ్గుల్ని ఈ విధంగా బీట్ చేయాలి, బాగా కలిసిపోవాలి. ఎగ్ బాగా బీట్ చేశాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేయాలి. ఒక 3 స్పూన్లు ఆయిల్ వేసాను. తర్వాత ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇది బాగా బీట్ చేయాలి. ఇప్పుడు ఇందులో యాలకులు, పంచదార పౌడర్ చేసుకున్న ఇదంతా వేసేస్తాం. మళ్ళీ ఇది కూడా కలపాలి. ఇప్పుడు తురిమిన బెల్లం వేస్తున్నాను. ఇది కొంచెం టైం ఎక్కువ పడుద్ది బీట్ చేయడానికి. బాగా కలిపిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. బెల్లము బీట్ అయింది. ఇప్పుడు ఒక స్పూను బేకింగ్ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకోవాలి. ఇది కూడా బాగా బీట్ చేయాలి. సోడా వేసాక, సోడా అంటే అదే బేకింగ్ పౌడర్. బేకింగ్ పౌడర్ వేసిన తర్వాత బాగా బీట్ చేశాను. ఇప్పుడు రవ్వ వేయాలి, బొంబాయి రవ్వ. దీన్ని కూడా బాగా బీట్ చేయాలి. ఉండలు లేకుండా అంతా బాగా మొత్తం కలిసే విధంగా బీట్ చేయాలి రవ్వని. ఈ కలిపిన మిశ్రమంలో ఇంకొక ఐటెం మిస్ అయింది నా స్టైల్లో, అది ఇప్పుడు వేస్తున్నాను.
మిస్ అయిందని ఎందుకు చెప్తున్నావు?
ఇందాక మీకు నేను చూపించలేదు, ఇప్పుడు చూపిస్తున్నాను. ఒక చిన్న ప్యాకెట్స్ ఉంటాయి కదా కాఫీ బ్రూ, అవి ఒక 2 వేసుకోవాలి.
బ్రూనే వేసుకోవాలా, వేరే కూడా వేసుకోవచ్చా?
ఏదైనా వేసుకోవచ్చు, బ్రూ వేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా వేసుకోవచ్చు. అంటే మామూలుగా అయితే చాక్లెట్ వేస్తారు కదా, అది మంచిది కాదు, హెల్త్కి హానికరం.
ఓకే.
అందుకని నేను ఇది తీసుకున్నాను. ఇందులో కెఫైన్ ఉంటుంది, ఇది మేలు చేస్తుంది మనకి, చాలా మంచిది ఇది. అందుకని ఇవి ఒక చిన్న ప్యాకెట్లు 2 ఏదైనా తీసుకోవచ్చు మీరు, ఏ కాఫీ పైన ఏదైనా సరే ఒక 2 ప్యాకెట్లు తీసుకోవాలి. ఇప్పుడు చూసారా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. మనం కలిపిన మిశ్రమాన్నంతా చూద్దాం. ఇప్పుడు మంచిగా ఫోమెంట్ అయింది. ఇప్పుడు మనం కేక్ తయారు చేయడం చూపిస్తాను. 2 తీసుకున్నాను ఓవెన్ గిన్నెలు, చూపిస్తాను మీకు. ఏంటంటే 2 బౌల్ తీసుకున్నాను నేను. ఈ ఏంటంటే ఒకటి సర్కిల్ షేప్ ఉంది, ఇదేమో హార్ట్ షేప్ ఉంది. ఎవరికి ఏది నచ్చితే అది మనం వాడుకోవచ్చు అనమాట. ఈ 2 గిన్నెల్లోకి నేను నెయ్యి అప్లై చేశాను. ఇప్పుడు కార్న్ ఫ్లోరు వేయాలి, ఎందుకంటే కేకు ఉడికిన తర్వాత మనకి అంటుకోకుండా రావాలంటే ఈ కార్న్ ఫ్లోర్ వేయాలి. కొంతమంది మైదా వేసుకుంటారు, కొంతమంది గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఇలాగ ఇలాగ అనాలి పిండి వేసాక. ఇప్పుడు మనం కలుపుకున్న ఈ మిశ్రమాన్ని అంతా ఈ బౌల్లో వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు 2 బౌల్లోకి వచ్చింది ఈ పిండి మొత్తం. ఇందులో మనం టూటీ ఫ్రూటీ వేసుకుందాం ఇందులో ఈ 2 గిన్నెల్లోనూ ఈ విధంగా. ఇప్పుడు నేను ఈ బౌల్లో వేసుకున్న మిశ్రమాన్ని అంతా ఈ ఓవెన్లో పెడుతున్నాను. ఓవెన్లో పెట్టాను నేను. 30 మినిట్స్ సెట్ చేశాను. 30 మినిట్స్ సెట్ చేస్తున్నాను. 30 మినిట్స్ సెట్ చేశాను. ఇప్పుడు ప్లే చేస్తున్నాను. 30 మినిట్స్ తర్వాత నేను మళ్ళీ చూపిస్తాను. 30 మినిట్స్ అయింది. ఓవెన్ మనం పెట్టిన టైం ఆగిపోయింది. ఇప్పుడు కేక్ అయిందో లేదో చూద్దాం. అయిపోయింది, బేక్ అయిపోయింది కేకు. తర్వాత నేను తీసి ప్లేట్లో తీసి చూపిస్తాను. ఇప్పుడు కేక్ రెడీ అయింది. దీన్ని ముక్కలు కోసి మీకు చూపిస్తాను. నేను ముక్కలుగా కట్ చేశాను. చక్కగా మెత్తగా ఈ విధంగా కేక్ తయారై వచ్చింది. మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తిని ఆనందించండి.